హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మనం రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్నాం కదండి. దుర్గా భవానీ అమ్మవారి సన్నిధానంలో నగునూరులో జరుగుతున్న ఆషాఢ ఉత్సవాలలో శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా. ఆ భాగంగా శుక్రవారం అమ్మవారికి నిమ్మకాయల దండ వేశారు. అదే రోజు సుహాసినుల పూజ పెట్టుకున్నారనమాట. సుహాసినులు అంటే మామూలు లేడీస్ కాకుండా అయ్యవార్లమ్మలు ఉంటారు కదా, వాళ్ళతో వాళ్ళకి ఇప్పించుకున్నారు పసుబొట్టు. పర్ హెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. చూడండి ఆ కంటిన్యూ వీడియో. స్వామివారిని తీసుకురావడం, స్వామివారు అమ్మవారు అంటే వాళ్ళ అమ్మగారమ్మ, ఇదన్నీ అక్కడ జరిగిన పిక్స్ అన్నమాట. సో మీరు కంటిన్యూ వీడియో చూడండి. చాలా ఘనంగా జరిగిందండి సుహాసినుల పూజ టెంపుల్లో, అంగరంగ వైభవంగానే జరిగిందని చెప్పొచ్చు. ఏదైనా చూసే ప్రాప్తం ఉంటేనే చూస్తామండి. సో ఇలా చూస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. చూడండి కంటిన్యూ వీడియో.
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ.
ఏరా జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ
అవును, మంచిగా ఉంటుంది కదా.
జగదంబ జయ జగదంబ. కలండి జయ జగ నగునూరు నివాసిని.
నగునూరు నివాసిని
నిలబడాలి, ఎవరు కూర్చోవద్దు, నిలబడండి, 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 కూర్చోవద్దు.
సింహస్కంధ సమారూఢ
కరుణామృత శ్రీదేవి కరుణామృత
సాగరా దుర్గా భవానీ తాం వందే.
నగునూరు నివాసిని
నగునూరు నివాసిని.
దుర్గా ఇవ్వడం జరిగినది. ఇది ఒక విలక్షణమైనటువంటి పూజా కార్యక్రమం. ఇదివరకు ఎప్పుడూ కూడా ఇటువంటి పూజా కార్యక్రమం జరగలేదు. ఇక ముందు అనేక సార్లు జరగవలసి ఉన్నది. చాలా కష్టపడి వ్యయ ప్రయాసలు కోర్చి అటు బ్రాహ్మణ సువాసనలను ఇటు పూజ చేసే సువాసనలందరినీ కూడా సేకరించడం జరిగినది. అనుకున్నది పది రోజులే. మీ కర్తాళ ధ్వనులతోనే కృతజ్ఞతలు. ఇప్పుడు పూజా కార్యక్రమంలో మీ అందరికీ పూజలు తెలుసును. నేను మొదలుపెట్టే లోపలే మీరు కలశం కడతారు, గణపతి పూజ చేస్తారు. అట్లా కాకుండా నేను ఏ విధానంగా పూజను చేయాలి అని చెప్తానో ఆ విధానంగానే చేయాలి. ముందే పసుపు ఇవ్వడము, ముందే కుంకుమ ఇవ్వడము, ముందే ఇవన్నీ చేయడం. కాబట్టి దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధిపతులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి, తత్కరకమల సంజాతులు జగద్గురు సార్వభౌములు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వార్ల ప్రణామముతో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎవరికి నేను చెప్పే మంత్రాలు వస్తాయో వాళ్ళు నాతో చదవండి, మిగతా వాళ్ళు విని పూజా కార్యక్రమాన్ని సుసంపన్నం చేయండి. సద్గురునాథ భగవానికి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ శంకారూప.
రూపేణ మచ్చిత్తం పంకీకృతమభూజ్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః నృసింహోపాసకం నిత్యం తన్నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిధాన్యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్టాన్ భజే మానవ శంభురూపాన్. సదాత్మధ్యాన నిరతం విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీం. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారత్ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పరవాక్య ప్రమాణమైకు రీణాం యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య
వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర
సకల నిగమాగమ సార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకరపాద పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.
పెంచుటకై
మీరలు వేగమెరారండి దుర్గమ సంసారం ఇది ఏ మార్గము
దాటుటకి సుమండి.
శ్లోకం.
వినాయకం నచేతరాతిభీకరం నకోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాటికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం హితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ తమేకదం తమేవ మే విచింతయామి సంతతం.
సమస్తయ అజింక్య హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన మహాగణేశ పంచరత్నమాదరేణ యోర్వః ప్రజల్పతి ప్రభాతకే హృదయస్మరం గణేశ్వరం
మహాగణేశ పంచరత్నమాదరేణ అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి.
భూతిమభ్యుపైతి సోచిరా.
గజానన భగవానికి నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
సాక్షాత్ అమ్మవారి యొక్క స్వరూపం. మంగళహారతి ముట్టించి పూజలు చేసుకునే వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళనండి. అస్మా ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతేః నమః. జగద్గురు శంకరాచార్యాణం మహాలక్ష్మ్యాః శారదా మాతుః వ్యాస దుర్గా భవాన్యాః పరిపూర్ణ అనుగ్రహ కటా సాక్షాత్ పరివార సమేత దుర్గా భవానీ స్వరూప సువాసిని నమః. మీరంతా మంచి మనసులో ధ్యానం చేసి మీ కోరికలన్నింటి కూడా చింతిస్తూ ఉండండి. ఈ లోపల అందరి గోత్రనామాలు చూస్తారు. ఇప్పుడే పూజ చేయకండి. మనసులో అమ్మవారి శ్రీశైలగోత్రోద్భవస్య త్రిపురాసమేత
యజమానస్య
సహిత
సంతోష్ కుమార్ గీతా ప్రభాకరణామధేయస్య ఎనిమిది గోత్రోద్భవస్య పద్మావతి రవీంద్రనామధేయస్య కడిగోత్రోద్భవస్య తీర్థ రవీంద్రనామధేయస్య ఉదరగోత్రోద్భవస్య అనితా రవీంద్రనామధేయస్య ఉదరగోత్రోద్భవస్య సౌభ్యానంద శ్రీపాదనామధేయస్య గండగోత్రోద్భవస్య మనవీర మహేశ్వరనామధేయస్య విజయగోత్రోద్భవస్య అర్పితాదేవ పృథ్వీనామధేయస్య శోకండగోత్రోద్భవస్య లతాదేవ వేణుగోపాలనామధేయస్య శ్రీగోత్రోద్భవస్య వీరాజిత శ్రీ నాగ శ్రీపాదనామధేయస్య శోకండగోత్రోద్భవస్య రమాదేవి మల్లేశ్వరనామధేయస్య శ్రీగోత్రోద్భవస్య పద్మావతి శ్రీపాదనామధేయస్య దశగోత్రోద్భవస్య పరంజ్యోతి శ్రీపాదనామధేయస్య పురుషగోత్రోద్భవస్య రాధికాజిత మధుసూదనామధేయస్య సుభద్రగోత్ర మిథున కులగోత్రోద్భవస్య దీపాజిత విక్రమనామధేయస్య
మరి నన్ను లేపుతారు మళ్ళా.
ఎండగోత్రోద్భవస్య మాధవీత మారుతీనామధేయస్య హేమంతగోత్రోద్భవస్య భవానీ భారతీనామధేయస్య హేమంతగోత్రోద్భవస్య శ్రీదేవి శ్రీనామధేయస్య ఆనందగోత్రోద్భవస్య మేఘనారాయణనామధేయస్య సహిత చంద్రమోహన్నామధేయస్య నందగోత్రోద్భవస్య సుమలతా సహిత హనుమానామధేయస్య.
శ్రీ పరివార సమేత దుర్గా భవాన్యై నమః. మళ్ళీ ఒకసారి చేయిని చాచండి మీరు. ముఖే ఆ చేతిలో పువ్వులో నీళ్ళు చల్లండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారములే చంద్రవదన ధనుర్బాణాపాశం పురస్తాదాస్తాన్నః పురంధి పురాహో వస్త్రము తెచ్చి ఏ భిక్షకురాలు రూపంలో వస్తుందో. అందుకనే వ్యాసుడు తాను రచించినటువంటి పురాణాల్లో మార్కండేయ పురాణంలో ఒక మాట చెప్పినాడు. విద్యా సమస్తాస్తవ దేవి భేదాః స్త్రియ సమస్తా సకలా జగత్సు. అమ్మా, నీకు సంబంధించినటువంటి స్వరూపాన్ని ఏమని వర్ణించాలి? లోకంలో ఎన్ని విద్యలున్నాయో విద్యలన్నీ కూడా నీ యొక్క స్వరూపమే. లోకంలో ఎంతమంది స్త్రీమూర్తులున్నారో వాళ్ళందరూ నీకు సంబంధించినటువంటి శరీరాలే అని వర్ణించినాడు. ఈ మాట చెప్పగానే మీరంతా ఆడవాళ్ళు చప్పట్లు కొడతారు అని అనుకున్నాను. ప్రియ సమస్త సకల స్త్రీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా కూడా మీకు సంబంధించినటువంటి రూపాలే. ఇప్పుడు మీకు సందేహం రావాల్సింది ఏమిటి? మరి మేము కింద కూర్చొని మంగళహారతి పెట్టుకొని వాళ్ళు కుర్చీల మీద కూర్చున్నటువంటి ఒకనాడు ఏం జరిగినది అంటే, కావేరీ తీరంలో కావేరీ తీరంలో ఒక ఆయన యజ్ఞం చేస్తున్నాడు, ఇంకో ఆయన శ్రీచక్రార్చన చేసుకుంటున్నాడు, ఇంకో ఆయన ఇంకో పూజ జపం చేస్తూ కూర్చున్నాడు కావేరిలో స్నానం చేసి. నదీ తీరాల్లో దేవాలయాల్లో చాలా విశేషము అని భావించి ఈ పూజలన్నీ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఒక ముసలామె నొసటన నిండా రూపాయి బిళ్ళంత కుంకుమ పెట్టుకొని, గోచి పెట్టుకొని, తల నిండా వెంట్రుకల వెంట్రుకల నిండా కొప్పు పెట్టుకొని, కొప్పు నిండా మల్లెపూలతో కూడుకున్నటువంటి మంచి సువాసనాభరితమైనటువంటి పూలదండలు వేసుకొని, నోటి నిండా తాంబూలాన్ని చర్వణం చేస్తూ నములుతూ శ్రీచక్ర పూజ చేసేవారి దగ్గరికి వచ్చింది. అయ్యా నాయన, ఒకసారి నోరు తెరువు. ఎందుకమ్మా? నా తాంబూలాల రసాన్ని నీ నోట్లో పోస్తాను అన్నాడు. శ్రీచక్ర పూజ చేసే ఆయన మడిగట్టుకొని చేస్తున్నాడు. ఛీ, నా నోరు తెరుకున్నా పో అన్నాడు. సరే నాయన అనుకుంటూ ఆమె మెల్లమెల్లగా నడుచుకుంటూ జపం చేసుకుంటున్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళింది. అయ్యా జపం చేస్తున్నావు కదా, ఒకసారి నోరు తెరువు. ఎందుకమ్మా? నా తాంబూల రసాన్ని నేను నోట్లో పోస్తాను. నా నోరే దొరికినదా, ఇంకెవరు నోరు పో పో ఇక్కడి నుంచి అని వెళ్ళగొట్టినాడు. అట్లా ఒకళ్ళకు పది మంది దగ్గరికి వెళ్ళి అడిగినా అందరూ నిరాకరించినారు. పుట్టినప్పటి నుంచి ఒక మూగవాడున్నాడు, వానికి మాటలే రావు, వానికి ఏ మంత్రం చదివామో కూడా తెలియదు. అమ్మ అమ్మ మాత మాత లలిత లలిత అనుకుంటూ కూర్చున్నాడు. నాయన ఒకసారి నోరు తెరుస్తావా తండ్రి? ఎందుకు తెరవనమ్మా అని నోరు తెరిచినాడు. తెరవడమే ఆలస్యం, భగవతి తన నోట్లో ఉన్నటువంటి తాంబూల రసాన్ని ఎప్పుడైతే పోసినదో, పోయగానే చిన్ననాటి నుండి మాటలు రానటువంటి ఆ మూగ కవి ఒక అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రచించి ఐదు వందల మహాశ్లోకాలను రచించినాడు శ్రోతలారా. అందుకని అమ్మవారు ఏ రూపంలో మన సమీపానికి వస్తుందో తెలియదు. దైవం మానుష రూపేణ అని శాస్త్రాలు చెప్పినాయి. దైవం అనేటువంటిది మానుష రూపంలో వస్తూ ఉంటుంది. ఏ రూపంలో మన ఇంటికి వస్తుందో తెలియదు. మనం ఇంట్లో వంటలు వండుకుంటాం, నైవేద్య ఉత్సవాలు జరుగుతాయి. శాకంబరి ముప్పై రెండు రకాల కూరగాయలు, యాభై నాలుగు రకాల కూరగాయలతో ఆ చక్కని అలంకారం ఉంటుంది. ఈనాడు వచ్చినట్టుగానే మీరంతా కూడా ఆనాడు వచ్చి శాకంభరీం స్తువన్ ధ్యాయం జపన్ సంపూజయన్ నమన్ అంటాడు. అంటే తాత్పర్యం ఏంటి? ఎవరైతే శాకపాకాలతో అలంకరించినటువంటి అమ్మవారిని దర్శిస్తారో, చూస్తేనే చాలు అక్షయ్యమన్ను అశ్నుతే శీఘ్రం అన్నపానామృతం ఫలం, అక్షయమైనటువంటి అన్న ఫల ఫలాలు వస్తాయి. మనం అలంకారం చేయడం కోసం సహాయం చేయడం కాదు, అలంకరింపబడినటువంటి అమ్మవారిని శాకంభరి రూపంలో దర్శిస్తేనే అక్షయమైనటువంటి అన్న ఫల ఫలాలు కలుగుతాయని అట్లా మన ప్రతిష్ఠ అయినప్పటి నుంచి ఎనిమిది సంవత్సరాల నుండి చూస్తున్నటువంటి భక్తులు అక్షయమైనటువంటి ఫలాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి ఫలాన్ని పొందడం కోసమే ఆదివారం నాడు రావాలి. అదేవిధంగా ఆదివారం నాడు శాకంభరిని గురు పూర్ణిమ అని అంటారు. గురువులను పూజించుకునేటువంటి దినం. గురువులు ఎవరు మనకు అంటే వ్యాస భగవానుడే గురువు. వ్యాస భగవానునికి సంబంధించిన జన్మదినోత్సవం, బర్త్డే. అందుకని ఆనాడు పొద్దున చండీ హోమం జరుగుతుంది. తొమ్మిది గంటలకు పూర్ణాహుతి ఆదివారం నాడు ఇరవై ఒకటవ తారీఖు తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు వ్యాసునికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమము, గురు పూజా కార్యక్రమము, ఆ తర్వాత అమ్మవారికి విశేష హారతి కార్యక్రమం ఉంటుంది. అటువంటి ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొని అమ్మవారి కృపకు, జగద్గురువుల యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా సూచన చేస్తున్నాం.
సో ఇదండి టెంపుల్లో జరిగిన సుహాసిని పూజ. ఎలా అనిపించిందండి? నాకైతే చాలా బాగా అనిపించిందండి. అంగరంగ వైభవంగా జరిగింది. అంతమంది సుహాసినులతో, అంతమంది సుహాసినులు పసుబొట్టు ఇవ్వడము, చీర సారే, అసలు ఎంత బాగా జరిగిందండి, చాలా బాగా జరిగిందండి. నేనైతే ఎక్కడ చూడలేదు, బట్ ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇట్లా సుహాసిని పూజ ఉంటుందని కూడా నాకు అంత ఐడియా లేదు. బట్ ఇక్కడ చూడడం నాకు కొత్తగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి? అంటే సుహాసిని పూజ అంటే ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టికెట్ తీసుకున్నారు. అంటే మొత్తం అయ్యవార్ల అమ్మలు అనమాట, బయట వాళ్ళు ఎవరు లేకుండా. సో అంత స్తోమత లేదు అనుకున్న వాళ్ళు సుహాసిని పూజ అంత ఘనంగా చేసుకోకుండా మనకు తోచినంత మన ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టి దండం పెట్టుకున్నా కూడా మనకు అదే పుణ్యం దక్కుతుందండి. ఇంకా అంతకంటే పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళ అమ్మలు ఉంటారు చూసిండ్రా, వాళ్ళకు కూడా పసుపు బొట్టిస్తే మంచిదనేది మా అమ్మనైతే. అంటే ఒక అరవై డెబ్బై ఏళ్ళ ముసలమ్మలకి సుహాసినులకు పసుపు బొట్టిస్తే ఇక అమ్మవారి బ్లెస్సింగ్స్ దొరికినట్టు అనిపించేదండి. అంటే మా అమ్మ అలా చెప్పేది అప్పుడు చిన్నప్పుడు. మనం ఎవరికైతే పసుపు బొట్టిస్తున్నామో వాళ్ళని ఒక అమ్మవారి స్వరూపంగా భావించి పసుపు బొట్టిస్తే ఏదైనా సుహాసిని పూజ అవుతుందండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.